బాగున్నారా రండి కూర్చోండి నీ పేరు రుద్రమ్మ రుద్రమ్మా రా ఎంత మంది పిల్లలు ఇద్దరు కొడుకులు

చదులేదు సార్ చదివించలేదు చదివించలేదు సార్ గొర్రె గొర్రె అప్పుడు గొర్రెస్ పంపించలేదు సార్ గొర్రె చదివించాలి కదా చదివి చాలా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం నీకు ఎట్లా ఉపయోగం అవును చెప్పని నీకు నీ అభిప్రాయం మూడు ఒకప్పుడు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళా ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తా ఉంది పింఛిని వస్తుంది అంతకేనావసం ముడి వేలు తీసుకుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు రూపాయలు వీళ్ళిద్దరు కూలిపోయి కొంత డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకి వాళ్ళకి పెళ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సార్ మరి పెళ్లి నాకు ఇల్లు కావాలి నువ్వు గాయప్ప అంటాడు ఇప్పుడు ఇల్లు లేదా ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టిస్తే ఇంటి జాగా ఉందా ఎక్కడ ఉందమ్మా అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే ప్లేస్ దాని ఇచ్చేసేయండి గొర్రెలు పెట్టిస్తాము మేపుకుంటారా ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు ఇంటికాన్న మేపుకున్న గొర్రెలు వచ్చాయ ఈ తర్వాత ఆవులు తిరుగుతా ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పెట్టించు okay, you need to... Yes. Then yes, they're on <laughs> right. okay.

ఇది ఒక యాంగిల్ ఈ ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు దొరికితే ఫవర్ బేవి పెట్టేయడం సోలార్ సోలార్ సోలార్ఫై చే వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరిగింది ఇక్కడ యూనిట్స్ ఉన్నాయి సార్ స్టీల్ వచ్చింది రెండు వేల ఐదు వందల ఎకరాలు అందరికీ వచ్చేందరికి జాబా పర్సెంటేజ్ ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి నేను మాట్లాడతాను ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టిస్తాం ఇప్పుడు పర్ల పర్ల రామాడతాం కదా రామ్ మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్రా నువ్వు ఈ పక్కన ఓకే ఓకే బాబు ఏదో పని చేయాలా మీరు గమని ఉంటే ఎట్లా రైతుల జీవితాలు సెటిల్ కావాలి కదా అవునమ్మా ఏదో ట్రై చేయాలి కదా ట్రై చేస్తా పని పోయినా కానీ నాలుగు వేల రూపాయలు వస్తున్నాను సార్ మేము చేస్తాం చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మనీ మాట్లాడతాను చూపిస్తాను ఓకే